Baahubali సినిమా పెద్ద తెరపై రికార్డులు బద్దలు కొట్టింది. బాహుబలిని ఎవరూ అందుకోలేనంత శిఖరాల్ని ఎక్కించాడు Rajamouli. సినిమా రిలీజ్కు ముందే Rajamouli ఈ సినిమాను పెద్ద తెర మీద మాత్రమే చూడండి, బుల్లి తెర మీద కాదు అని చెప్పారు. ఇది ఖచ్చితంగా నిజం. ఎందుకంటే ఈ సినిమాని ఈ మధ్యనే బుల్లి తెర మీద ప్రేక్షకులు చూశారు. ముఖ్యంగా థియేటర్లో చూసిన ప్రేక్షకులు దాదాపు 70% మంది ఇంట్లో కూర్చొని బుల్లితెర మీద ఈ సినిమాని చూశారు. చూసిన వాళ్ళలో ఎక్కువ మంది Rajamouli చెప్పింది కరెక్టేనని అంటున్నారు. ఇలాంటి సినిమాలను ఇకపై ఖచ్చితంగా పెద్ద తెర మీద మాత్రమే చూస్తారు. ఇదే జరిగితే కోట్లు వెచ్చించి బుల్లితెర రైట్స్ తీసుకున్న ఛానల్ వారికి కొంచెం ఇబ్బందే. మొదటిసారి రేటింగ్ బాగానే ఉంటుంది, కానీ ఆ తరువాత నుండి అంతగా ఉండకపోవచ్చు. బుల్లితెరపై కామెడీ ఎంటర్టైన్మెంట్ ఉన్న సినిమాలనే ఎక్కువ సార్లు ప్రసారం చేస్తుంటారు. ఈ సినిమాలనే ప్రేక్షకులు ఎన్నిసార్లైనా చూస్తుంటారు. అందుకే ఇలాంటి సినిమాలను ఓ 50 సార్లైనా టీవీలో టెలికాస్ట్ చేస్తుంటారు. మరి బాహుబలిని నెలకొకసారైనా టెలికాస్ట్ చేస్తారా? మరి టెలికాస్ట్ చేసిన ప్రతిసారి రేటింగ్ ఉంటుందా? చూద్దాం. ఈ ప్రశ్నలకు సమాధానం ఓ 5-6 నెలలు అయితే తెలుస్తుంది.